రెండు నిమిషాలు చెప్పు.
అందరికీ ప్రైజ్ లార్డ్. మేము చిన్నగా ఉన్నప్పుడు క్యాసెట్స్ ఉండేవి కదా, క్యాసెట్స్లో అంకుల్ పాడిన సాంగ్స్ మేము వింటూ పెరిగేవాళ్ళం. ఎవరు రాశారో ఏంటో మాకు తెలీదు, అది అంక్ ఈ అంకుల్ అని కూడా నాకు తెలీదు. But in the year two thousand twelve నేను నాగ్పూర్ అక్కడ చర్చ్ డెడికేషన్ బేతెల్ ప్రేయర్ హౌస్కి వెళ్ళినప్పుడు that was a very first time I saw uncle. Actually uncle ఇందాక అక్క వాళ్ళు కూడా చెప్ చెప్తే చెప్పినప్పుడు నేను విన్నాను, నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము అన్న పాట. నేను మా మమ్మీని అడిగేవాడిని అనమాట, అమ్మ నీ ఫేవరెట్ సాంగ్ ఏంటి, నీకు ఇష్టమైన పాట ఏంటి అని అంటే, వన్ నేను చిన్నగా ఉన్నప్పుడే అడిగాను మా మమ్మీని. So then my mom said ఈ పాట అంటే నాకు చాలా ఇష్టము అన్నాడు అని అనింది అనమాట. అయితే in the year two thousand twenty four my mom fell sick. మా మమ్మీకి చాలా అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల తనకి చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. అప్పుడు I was like, నేను అనుకున్నాను ప్రభు పిలుచుకుంటాడేమో మా మమ్మీ నన్ను నేను అనుకున్నాను. అప్పుడు నాకు గుర్తొచ్చింది మా మమ్మీకి ఇష్టమైన పాట ఈ పాట అని చెప్పింది కదా. సో నేను ఆ పాటని యూట్యూబ్లో అంకుల్ ఏదైతే అంకుల్ వాయిస్తోనే ఆ సాంగ్ యూట్యూబ్లో ఉంది. సో అప్పుడు మా మమ్మీ నేనే చూసుకున్నాను. సో అప్పుడు నేను ఈ పాట మెల్లగా పెట్టుకొని వినుకుంటూ నేను ఏదైనా మా మమ్మీకి ఏదైనా చేసినప్పుడు ఏదైనా కుక్ చేయాలన్నా కానీ నేను చేసేవాడిని. That this song that which uncle wrote has encouraged me, strengthened me a lot. నన్ను ఆ పాట చాలా ఎంకరేజ్ చేసింది, నన్ను చాలా బలపరిచింది. అందులో ఒక చరణం ఉంటుంది, వ్యాధి బాధలు కలిగిన విడువవు నన్ను నన్నెన్నడు, శ్రమలు శోధలు వచ్చిన విడువవు నన్నెన్నడు, ఆపద కాలంలో నన్ను ఆదరించి కాచెదవు ఎన్నడు విడువవు అన్న లైన్. ఆ ఆ చరణం నేను వింటున్నప్పుడు బహుశా ఎవరు రాశారో ఈ పాట తెలియదు, కానీ బహుశా వాళ్ళ అనుభవం గుండా వెళ్తేనే వాళ్ళకి ఈ లైన్ వచ్చి ఉంటుంది కదా, ఈ ఈ అనుభవం ద్వారా గుండా వెళ్తేనే వాళ్ళు ఈ లైన్ రాసి ఉంటారు కదా ప్రభా, నేను కూడా ఈ పరిస్థితిలో ఉన్నాను, మా మమ్మీ కూడా ఈ పరిస్థితిలో ఉందని మమ్మల్ని ఆదరించి ప్రభా అని నేను ప్రార్థన చేసినప్పుడు ఆ పాటను బట్టి దేవుడు నిజంగా ఆదరించాడు. నిజంగా ఇంకా ఇంకా అంకుల్ ఎన్ని సాంగ్స్ రాశారో నాకు తెలియదు, but I'm truly blessed by the songs ministry of Surender uncle. నేను అంకుల్కి ఎప్పుడు చూశాను అంతే, నేను ఎప్పుడు ప్రైజ్ లార్డ్ చెప్పలేదు, నేను ఎప్పుడు కలవలేదు. I I don't have any personal acquaintance with uncle, but his songs ministry has personal acquaintance with my spirit, and that songs that which uncle wrote, అందులో ఉన్నటువంటి జీవము నా జీవితంలో, మా కుటుంబంలో, ముఖ్యంగా మా మమ్మీ విషయంలో దేవుడు పని చేయనట్లుగా చేశాడు. దేవుడి సాక్ష్యాన్ని దీవించిన.
దేవా నిన్న నేడు నిరతము నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము. వ్యాధి బాధలు కలిగిన విడువవు నన్నెన్నడు, శ్రమయు శోధన వచ్చిన విడువవు నన్నెన్నడు. వ్యాధి బాధలు కలిగిన విడువవు నన్నెన్నడు, శ్రమయు శోధన వచ్చిన విడువవు నన్నెన్నడు. ఆపద కాలములో నన్ను ఆదరించి కాచెదవు. ఆపద కాలములో నన్ను ఆదరించి కాచెదవు. ఎన్నాడు విడువవు, ఎన్నాడు విడువవు. నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము. నమ్మదగిన దేవా నిన్న నేడు నిరతము.